నగర్ నియోజకవర్గంకి సంబంధించి రోజా మేడం వర్గంలోంచి పుత్తూరు మున్సిపాలిటీకి సంబంధించి పదిహేడు వార్డు కౌన్సిలర్ నేను ఇరవై రెండు వార్డులకు గాను నేను ఒకే ఒక కౌన్సిలర్ ఎన్ఎంఎస్ అయ్యాను ఎన్ఎంఎస్ అయిన తర్వాత నన్ను మా ఊరులంతా ఎంచుకొని ఎంచుకొని నా మీద నమ్మకంతో నన్ను ఎన్ఎంఎస్ చేశారు నన్ను నా మేడం దగ్గర మేడం దగ్గర కలిశాను ఎన్ఎంఎస్ అయిన తర్వాత మేడం కలిశాను కలిస్తే మేడం గారు చైర్మన్ నీకే కదా అని చెప్పి చెప్పారు చెప్తే అన్నను కలువు అని చెప్పారు అన్న పుత్తూరుకి ఇన్ఛార్జు అన్నలు కలువు వెళ్ళి అన్నారు అన్నను కలిస్తే అన్న డబ్బులు డిమాండ్ చేశారు అన్న కుమారస్వామి అన్న డబ్బులు డిమాండ్ చేశారు అన్న రిజర్వేషన్ ఉంది కదన్న మాకు ఎస్సీ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళం కదా మేము రిజర్వేషన్ ఉంది కదా అంటే లేదు డబ్బులు డిమాండ్ చేస్తాం సరేనా ఇస్తాము అని చెప్పి ఒక వారంలో మూడు విడతల్లో డబ్బులు ఇచ్చాను నేను నలభై లక్షలు ఇచ్చాను తీసుకొని ఎలక్షన్ అయిన తర్వాత వేరే వాళ్ళకి మార్చినారు చైర్మన్ సిటీ వేరే వాళ్ళకి మార్చారు ఏందన్నా ఈ విధంగా చేశారు మమ్మల్ని ఈ విధంగా ఇస్తా అని చెప్పి వేరే వాళ్ళకి చేశారంటే రెండోసారి ఇస్తాను రెండు టూ ఇయర్స్ తర్వాత ఇస్తా అని అన్న తర్వాత టూ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత తిరిగితే రెండున్నర సంవత్సరం తర్వాత ఇస్తా అన్నారు మళ్ళీ రెండున్నర సంవత్సరం మళ్ళీ తిరిగాను మళ్ళీ రెండున్నర సంవత్సరం తిరిగి తిరిగితే ఇంక లేదు ఎలక్షన్ తర్వాత ఇస్తామన్నారు అన్న ఇంకా ఇంక చెప్పిన అన్నీ అయిపోయినాయి అన్న ఇంక టైం అంతా అయిపోయింది గొద్దున నాకు ఎలక్షన్ తర్వాత అయితే నాకు అవసరం లేదు మా అమ్మంట్ మాకు ఇప్పించేయండి అని దయచేసి ఇప్పించేయండి అని అడిగాను అన్న నేను అడిగితే ఈరోజు రేపు ఈరోజు రేపు ఈరోజు అయిపోతుంది ఈరోజు రెండు నెలలు టైం అడిగాడు అతను రెండు నెలలు టైం ఇచ్చాము రెండు నెలలు తిరిగాము రెండు నెలల తర్వాత కూడా మళ్ళీ తిరిగితే ఉన్నమ్మా ఇస్తాము ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడే కదా చెప్పినావు నువ్వు ఇంకా ఒక నెల ఇంకొక నెల రేపు డబ్బులు రెడీ చేసేదానికి అన్నారు తర్వాత మేడం రిక్వెస్ట్ పెట్టుకున్నాను మెసేజ్ పెట్టాను మెసేజ్ పెట్టి మేడం నాకు చైర్మన్ ఇటు పోతారు నా అమౌంట్ అయినా నాకు ఇప్పించేయండి ఇంకా వద్దు మేడం ఊర్లో అంతా విలుగు పోతుంది మాకు అని చెప్పి చెప్పాను చెప్తే మేడం గారు చూసి గమనైపోయారు రోజా వాళ్ళు అన్న నేను ఇచ్చిన అమౌంట్ మాకు ఎవిడెన్స్ తో సహా మా దగ్గర ఉంది ఫస్ట్ ఇరవై లక్షలు ఇచ్చాము మా ఇంట్లో వచ్చి తీసుకోమన్నారు అన్న ఏమన్నాడంటే అంటే మేము ఎవరైతే చెప్తామో వాళ్ళ దగ్గర నువ్వు ఇవ్వాలి ఎవరినంటే వాళ్ళ దగ్గర తీసుకొచ్చి లేదు మేము ఇవ్వాలన్నా చైర్మన్ ఇవ్వాలన్నా నేనే ఇయ్యాలి వద్దనుకోవాలని నేను వద్దనుకోవాలి కాబట్టి నేను చెప్పిన మనిషి దగ్గర నువ్వు ఇచ్చి పంపించాలన్నారు సరే ఇంకో వాళ్ళతో ఎందుకు ఇంకో వాళ్ళు ఇవ్వాలి ఇస్తానంటున్నారు కదా అని నమ్మిచ్చినారు మమ్మల్ని నమ్మించాక అతను చెప్పిన మనిషి దగ్గర ఇచ్చి పంపించాము ఆయన ఆయన వచ్చి తీసుకుపోయారు మా ఇంట్లో సత్య దగ్గర ఇచ్చాము ఫస్ట్ అమౌంట్ మా ఇంట్లో ఇచ్చాము సెకండ్ అమౌంట్ వచ్చి మేము వ్యాపారం చేస్తాము అతికాయలు వ్యాపారం చేస్తాము అక్కడ మండి ఇక్కడికి వచ్చేడికి అర్జెంటుగా ఆనందమంటా అన్నాడు అనేసరికి మా ఆయన ఇచ్చిన అన్న రెండు సార్లు దానికైతే ఎవిడెన్స్ లేదు ఫస్ట్ ఇంట్లో ఇచ్చింది దానికి మాత్రం ఉంది మీకు ఇచ్చినాం కదన్న ఫోటోలు మా వార్డులోనే ఉన్నారమ్మా హరి హరి జనరల్ వార్డు రిజర్వేషన్ వార్డు కూడా కాదు అది జనరల్ వార్డు మూడు రిజర్వేషన్ వార్డులు ఉన్నాయి జనరల్ వార్డు తెచ్చారు జనరల్ లో గెలిచినారు జనరల్ లో ఇచ్చారు అప్పులు తీసిన డబ్బులకి ఇంట్రెస్ట్ కట్టుకుంటా ఉన్నాం మేము వ్యాపారాలు చేసుకుని చిన్న చిన్న వ్యాపార డబ్బులు అడిగినట్టు ఊరికి చెప్పొద్దు చెప్తే మేము మేము ఇబ్బందులు పడాల్సి వస్తుంది మీరు అనే విధంగా చెప్తాన రోడ్డు మీద బతకలేరు మీరు అని చెప్తానన్నా మేమేం తప్పు చేయలేదన్నా వాళ్ళే పిలిచి మాట్లాడారు అమౌంట్ అడిగారు మంత్రి రోజా మేడం అడిగారు మీరు పుత్తూరుకు సంబంధించిన వాళ్ళు కాబట్టి ఆన దగ్గర మాట్లాడని చెప్పారు డిమాండ్ చేశారన్నా సెవెంటీ చేశారు మేము ఫార్టీ ఇచ్చాము మళ్ళీ నెక్స్ట్ ఇస్తామని చెప్తాం అంటే మమ్మల్ని సీట్లో కూర్చొని పెట్టినాక ఇస్తామన్నాము మేము మళ్ళీ